Welcome to T V seven. Prakasam జిల్లా కంభం మండలం ఎర్రబాలెం గ్రామంలో జనసేన మిల్వాకీ అమెరికా టీం ప్రోత్సాహంతో రూరల్ డెవలప్మెంట్ కార్యక్రమాలలో భాగంగా అంగన్వాడీ కేంద్రం చుట్టూ మురుగునీరు పారిశుద్ధ్యం బాగు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి లోకేష్, యూత్ లీడర్ అనిల్ కుమార్, హరికృష్ణ, పోలేశ్వర్ రంగా జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్రబాలెం గ్రామంలో జనసేన పార్టీ రూరల్ డెవలప్మెంట్ కింద అభివృద్ధి కార్యక్రమము మొదలుపెట్టాము. ఈ కార్యక్రమానికి అమెరికా మిల్వాకీ టీం సభ్యులు జనసేన పార్టీ తరఫున వాళ్లకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అయితే ఈరోజు కార్యక్రమంలో ఈ డెవలప్మెంట్లో ముందు మట్టి తోలిచ్చే ప్రోగ్రాము, అలాగే లెవెలింగ్ చేపించాము. మాకు చాలా సంతోషంగా ఉంది.